దేవుని బిడ్డలారా, ఈ దినములలో మనం చూసినట్లయితే ఒక విషయము యూట్యూబ్లో చాలా మరి వైరల్ అవుతూ ఉంది. అదేంటంటే యేసు ప్రభు రాకడ. యేసు ప్రభు రాకడ సెప్టెంబర్ ఇరవై మూడు ఇరవై నాలుగులో వస్తాడని అనేకులు తెలియజేస్తూ ఉన్నారు, ప్రవచనాలు పలుకుతూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, మనం ఆలోచించినట్లయితే వారు ఎందుకు ఆ మాట ఖచ్చితంగా తెలియజేస్తూ ఉన్నారు? రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై మూడు ఇరవై నాలుగులో యేసు ప్రభు వస్తుడు అని ఎందుకు తెలియచేస్తూ ఉన్నారు అంటే కొన్ని కారణాలు ఉన్నాయి. ఎందుకంటే యేసు ప్రభు మరి యూదులకు కలిగిన ఏడు పండుగలలో యేసు ప్రభు భూమి మీద ఉన్నప్పుడు నాలుగు పండుగలను నెరవేర్చినారు. ఈ నాలుగు పండుగలను నెరవేర్చిన యేసు ప్రభు మిగతా మూడు పండుగలు దేవుని బిడ్డలారా ఆయన రెండవ రాకడలో నెరవేరుతాయని నిరీక్షణ కలిగి ఉన్నారు. అది సత్యమే. అయితే యేసు ప్రభు మరి ఈ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై మూడు ఇరవై నాలుగులో వస్తాడా అనేది మరి విచారించాల్సిన విషయమై ఉన్నది. దేవుని యొక్క వాక్యాన్ని ఒకసారి మనం చూస్తున్నట్లయితే ఎప్పుడు యేసు ప్రభు వచ్చే అవకాశం ఉన్నది అని బైబుల్ సెలవిస్తూ ఉంది. బైబిల్లో ఎన్నో విషయాలు యేసు ప్రభు రాకడ గురించి వాటి సూచనలు రాయబడి ఉన్నాయి. అయితే ఒక సూచనను చదువుకోవాలని, దాని గురించి మనము చాలా జాగ్రత్తగా వినాలని మనవి చేస్తూ ఉన్నాను. రెండవ తెస్సలోనిక రెండవ అధ్యాయం మొదటి నుండి ఆరు వచనాలను మనము మరి విందాం. సహోదరులారా, ప్రభు దినం ఇప్పుడే వచ్చి ఉన్నట్టుగా ఆత్మ వలనైనను మాట వలనైనను మా యొద్ద నుండి వచ్చినదని చెప్పిన పత్రిక వలనైనను ఎవడైనను చెప్పిన యెడల మీరు త్వరపడి చంచల మనస్కులు కాకుండా వలననియు బెదరకుండా వలననియు మన ప్రభు అయిన యేసుక్రీస్తు రాకడను బట్టి మనము ఆయన యొద్ద కూడుకొనుటను బట్టి మిమ్మును వేడుకొనుచున్నాం. ఇక్కడ మనము ర్యాప్చర్ గురించి మరి భక్తుడు పౌలు భక్తుడు మాట్లాడుతూ ఉన్నాడు.
మనము సంఘము యేసు ప్రభు వచ్చినప్పుడు ఎత్తబడుట గురించి మాట్లాడుతున్నాడు. ఏ విధంగా మాట్లాడుతున్నాడంటే, ఒక ఆత్మ వలనైనా, ఒక పత్రిక వలనైనా, దేని వలనైనాను మీరు త్వరపడి చంచల మనస్కులు కాకుండా వలనని, బెదరకుండా వలనని, మన ప్రభు అయిన యేసు క్రీస్తు రాకడను బట్టి మనము ఆయన యొద్ద కూడుకునుటను బట్టి మిమ్మును వేడుకొనుచున్నాను. మొదట ఏం జరగబోతుంది రాస్తూ ఉన్నాడు. మొదట భ్రష్టత్వం సంభవించి నాశన పాత్రుడగు పాప పురుషుడు బయలుపడితేనే కానీ ఆ దినం రాదు. అంటే మొట్టమొదట పాప పురుషుడు బయలుపడాలి. పాప పురుషుడు అంటే క్రీస్తు విరోధి. ఈ క్రీస్తు విరోధి సాతానుడు బయలుపడాలి. బయలుపడిన తర్వాతనే మరి దేవుని అంటే సంఘము ఎత్తబడుతుంది, యేసు ప్రభు సంఘాన్ని ఎత్తుకుంటాడు అని ఇక్కడ స్పష్టంగా రాయబడింది. దేవుని బిడ్డలారా, మొదట భ్రష్టత్వం సంభవించి, మొదట ఏం సంభవిస్తుంది? భ్రష్టత్వం. ఆల్రెడీ ఎంతో భ్రష్టత్వం ఇప్పటికీ లోకంలో ఉన్నది. ఇంకా భ్రష్టత్వం సంభవించి నాశన పాత్రుడగు నాశన పాత్రుడగు పాప పురుషుడు నాశన పాత్రుడగు పాప పురుషుడు బయలుపడితేనే కానీ ఆ దినము రాదు. కాబట్టి ఈ నాశన పాత్రుడు పాప పురుషుడు ఎవరంటే క్రీస్తు విరోధి. వాడు బయలుపడితేనే కానీ ఆ దినం రాదు. ఏ దినం రాదు? సంఘము ఎత్తబడదు. సంఘం ఎత్తబడాలంటే గుర్తుపెట్టుకోండి, మొట్టమొదట సాతానుడు బయలుపడాలి. ఏది దేవుడు అనబడునో వాడు ఏ విధంగా బయలుపడతాడో కింద రాస్తూ ఉన్నాడు. ఏది దేవుడు అనబడునో, ఏది పూజింపబడునో దాని అంతటిని ఎదిరించుచు, దానికంతటికి పైగా వాడు తన్ను తానే హెచ్చించుకొనుచు, తాను దేవుడునని తన్ను కనుపరుచుకొనుచు దేవుని ఆలయంలో కూర్చుండును గనక ఏ విధముగానైనను ఎవడును మిమ్మును మోసపరచనీయకుడి. చూడండి, దేవుని ఆలయములో కూర్చుంటాడు. ఈ దేవుని ఆలయము ఏది? ఏది దేవుని ఆలయము? దేవుని ఆలయము మనం చూసినట్లయితే సొలొమోను కట్టించిన మందిరము తిరిగి కట్టబడుతుంది. ఆ కట్టబడిన తర్వాత ఆయన తాను చేసిన నిబంధనను అతిక్రమించి మందిరంలోనికి వెళ్ళి నేనే దేవుణ్ణి అని ప్రకటించుకుంటాడు. ఎప్పుడైతే ప్రకటించుకుంటాడో దేవుని బిడ్డలారా, దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది, అప్పుడు యేసు ప్రభు వస్తాడు. అప్పటి వరకు యేసు ప్రభు రాడు. ఎందుకు మరి ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో వస్తాడు అని అంటూ ఉన్నారంటే కొన్ని లెక్కలు చేసి వారు మాట్లాడుతూ ఉన్నారు. కానీ వాక్యం ఇక్కడ స్పష్టంగా సెలవిస్తూ ఉంది. యేసు ప్రభు వచ్చే సమయాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. సాతానుడు ఆలయంలో తన్ను తాను దేవుడునని కూర్చోవాలి. ఎప్పుడైతే కూర్చుంటాడో అప్పుడే యేసు ప్రభు వస్తాడు. ఇజ్రాయెల్లో యుద్ధం జరుగుతూ ఉంది. దేశాలన్నీ ఏకమై ఇజ్రాయెల్ మీదకి వెళ్ళాలన్న ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. నేను అనుకుంటాను దేవుని బిడ్డలారా, వాక్యానుసారంగా మనం చూసినట్లయితే యుద్ధాలు జరిగిన తర్వాత అప్పుడు దేవుడు పోరాడిన తర్వాత అప్పుడు పీస్ అగ్రిమెంట్ అనేది జరుగుతుంది ఏడు సంవత్సరాలు. ఆ తర్వాత ఇజ్రాయెల్లో ప్రశాంతత వాతావరణంలో మందిరం కట్టబడుతుంది. ఆ మందిరం కట్టబడిన తర్వాత నలుదిశల నుండి అన్యజనులు మందిరం దగ్గరికి వెళ్తారు. తండ్రి మందిరం కాబట్టి వెళ్ళి చూస్తారు. దేవుని వాక్యం అక్కడ ప్రకటింపబడుతుంది. దేవుని బిడ్డలారా, ఆ మందిరానికి ప్రపంచమంతా వెళ్తూ చూస్తూ వస్తూ ఉంటారు. మూడున్నర సంవత్సరాల తర్వాత సాతానుడు అతిక్రమించి తన తాను చేసిన నిబంధనను అతిక్రమించి అతనే వెళ్ళి నేనే దేవుణ్ణి, నన్ను మొక్కండి అని చెప్తాడు. తను తాను బయలుపరుచుకుంటాడు, నేనే దేవుణ్ణి అని బయలుపరుచుకుంటాడు. ఏది దేవుడు అనబడునో దాని అంతటికి పైన తను తాను దేవుడనని తెలియచేసుకుంటాడు. అప్పుడు దేవుని రాకడ జరుగుతుంది. అప్పుడు సంఘము ఎత్తబడుతుంది. అప్పుడు నేను అనుకుంటాను, అప్పుడు బూడల బూరల పండుగ, అప్పుడు కూడా బూరల పండుగ ఉంటుంది. ప్రతి సంవత్సరం ఏడు పండుగలు చేసుకుంటారు ఇజ్రాయేలీలు. అయితే ఆ కాలంలో అతను సాతానుడు బయలుపడే కాలంలో కూడా బూరల పండుగకే యేసు ప్రభు వస్తాడు తప్పకుండా. ఒక సత్యం మనం తెలుసుకోవాలి. ఈ బూరల పండుగ అనేది ఒక సత్యం అన్నమాట. అక్కడ కూడా బూరల పండుగకి ఇంకొక పేరుంది, ఏంటంటే యేసు ప్రభు దానిని సూచిస్తున్నాడని మరి చాలామంది బైబుల్ పండితులు తెలియచేస్తూ ఉన్నారు. ఆ దినము కానీ ఆ గడియ కానీ తెలియదు అన్న మాట దేన్ని సూచిస్తుందంటే అది పండుగను సూచిస్తుందంట. అది పండుగ పేరు. ఏ పండుగ పేరు? బూరల పండుగ పేరు. ఇంకొక పేరు ఏంటంటే ఆ గడియ కానీ ఆ దినము కానీ తెలియదు అని. ఎందుకు తెలియదంటే ఆ బూరల పండుగ రెండు దినాల్లో ఉంటుంది. వారు కొత్త చంద్రుడు రానికి ఎదురు చూస్తూ ఉంటారు. న్యూ మూన్ ఎక్లిప్స్ జరుగుతుంది అన్నమాట. అది బయలుపడిన దినాన అప్పుడు ఇద్దరు సాక్షులను పంపి చూడమని చెప్తారు. వారు చూసి వచ్చి ఇద్దరు సాక్షులు చెప్పినాక వారు బూరల పండుగ మొదలవుతుంది. బూరల పండుగ వంద బూరలు ఊదుతారు. చివరి బూర ఊదినప్పుడు యేసు ప్రభు వస్తాడు. కడబూర మ్రోగగానే పౌలు భక్తుడు ఏమంటాడంటే, ఇదిగో యేసు క్రీస్తులో ఉన్నవారు రెప్పపాటున ఎత్తబడతారు, ఎవరైతే ఆయనలో లేరో వాళ్ళు విడువబడతారని తెలియజేస్తూ ఉంటారు. ఆ కడబూరను, ఏ కడబూర? యూదుల పండుగలో ఉన్న బూరల పండుగలో ఉన్న ఆ కడబూర తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి ఆ కడబూర ఎప్పుడు మోగుతుంది అంటే సాతానుడు బయలుపడు కాలములో అప్పుడు రాబోతున్న పండుగ బూరల పండుగలో, నోట్ చేసుకోండి, బూరల పండుగలో అప్పుడు జరుగుతుంది. దేవుని బిడ్డలారా, దీన్ని బట్టి మనం చూస్తే ఈ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబరు ఇరవై మూడు ఇరవై నాలుగు కాలంలో జరిగే బూరల పండుగలో యేసు ప్రభు రాడు. యేసు ప్రభు రాడు. ఎందుకంటే అప్పటికి సాతానుడు బయలుపడ పడడు. ఎందుకంటే మందిరం ఇంకా కట్టబడలేదు. కాబట్టి మందిరం కట్టబడాలా, సాతానుడు బయలుపడాలా. అప్పుడు ఆ కాలంలో జరగబోయే బూరల పండుగకు యేసు ప్రభు తప్పకుండా వస్తాడు. కాబట్టి ఆ దినము తెలియదు, ఆ గడియ తెలియదు. కానీ సూచన దేవుడిచ్చింది కాబట్టి మనం సూచనను పట్టుకొని మనం ముందుకు సాగాల, ప్రభు కొరకు సిద్ధపడాలి. దేవుని బిడ్డలారా, ఇంకొక విషయం ఏంటంటే మనము సిద్ధపడాల. సిద్ధపడుట చాలా మంచిది, సిద్ధంగా ఉండుట చాలా మంచిది. దేవుడు అట్టి కృప మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్, ఆమేన్.